భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూల్ అభ్యర్థిగా భరత్ ప్రసాద్ గారిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాకు వచ్చినటువంటి నేపథ్యంలో జోగులాంబ అమ్మవారి యొక్క ఆశీర్వాదం, బాలబ్రహ్మేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని కొన్ని గద్వాలకు రావడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడును సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినంగా ప్రతి ఏడాది కూడా అధికారికంగా జరపాలని నిర్ణయిస్తూ కేంద్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసింది. ఎన్నికల ముందు భారతీయ జనతా పార్టీ దీనికి హామీ ఇచ్చింది. మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సెప్టెంబర్ సెవెంటీన్త్ని అధికారికంగా నిర్వహిస్తామని. దాంట్లో భాగంగా ఇక్కడ అధికారం ఇవ్వకపోయినా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి విషయాన్ని ఇవాళ సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా జరపాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం గెజిట్ని విడుదల చేసిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరి తరఫున నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పోలీసు శాఖలో ఉద్యోగాల కోసం ఎవరైతే పరీక్షలు రాసి చిన్న తక్కువ ఎక్కువ మార్కులు వచ్చినా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా కానీ దీంట్లో పెద్ద ఎత్తున నష్టపోతూ ఉంది, మాకు పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతూ ఉంది. హైదరాబాద్ జిల్లాలో మాకంటే చాలా తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి. మరి రాష్ట్ర ఇప్పుడున్న ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మేము అధికారంలోకి వచ్చిన వెంబడే దాన్ని సరిచేస్తామని చెప్పిన నేపథ్యంలోనే మేమందరం కూడా ఓట్లు వేసినాం. ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల వాళ్ళం. దాని దానివల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈరోజు వచ్చినాక మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నటువంటి ఆవేదనని వాళ్ళు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంబడే ఈ యొక్క సమస్య పైన స్పందించి మరి పోలీసు ఉద్యోగాల్లో వారికి అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మరి వెంబడే చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను మీడియా ద్వారా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. దినంగా జరుపుకోవాలి. మన స్వతంత్రం వచ్చింది తెలంగాణకు సెప్టెంబర్ సెవెంటీన్త్ కాబట్టి దాన్ని సెప్టెంబర్ సెవెంటీన్త్ విమోచన దినాన్ని అధికారికంగా జరుపుకోవాలనేటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ గతంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఈ గెజిట్ని విడుదల చేసిన సందర్భాన్ని మీడియా మిత్రులందరూ కూడా గుర్తించి ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వంకి, నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలంగాణ ప్రజలందరి తరఫున తెలియజేయాలని చెప్పి నేను కోరుతున్నాను. రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం మళ్ళీ ఉండాలని, వారే ప్రధానమంత్రి కావాలని దేశవ్యాప్తంగా ఇవాళ ప్రజల ఆకాంక్షను వెలిబుచ్చుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోదీకే రేపు మేము పార్లమెంటుకి వేయబోయేటటువంటి ఓటు నరేంద్ర మోదీ గారికే, నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలని ఈరోజు ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నటువంటి నేపథ్యం. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికమైనటువంటి స్థానాలను పార్లమెంటుకు గెలిపించాలని తెలంగాణ ప్రజలంతా కూడా ఇవాళ ఆకాంక్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రమంతా కూడా ఇవాళ అత్యధిక స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తాయి తెలంగాణలో అని చెప్పి పెద్ద ఎత్తున సర్వేలు చెప్తా ఉన్నాయి. ఎక్కడ సర్వేలు చూసినా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకోబోతుంది ఇవాళ. ఈరోజు భారత్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. పార్లమెంటుకు ఓటు వేస్తే అది మురిగిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి వేయడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు.